Hi friends, welcome to మన Ratnam Competitive channel. Friends, first of all దయచేసి ఈ వీడియోని మీరు పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. ఓకే, ఎందుకంటే విద్యాశాఖ నుంచి చాలా కీలకమైనటువంటి విషయాలు, ఇటు డిఎస్సికి సంబంధించినటువంటి ఆ పోస్టుల వివరాలు కూడా మీకు చాలామందికి నేను ఇప్పుడు మరొక వీడియో నేను చేస్తాను. ఓకే, ఆ వీడియోలో డిఎస్సి పోస్టులకు సంబంధించినటువంటి ఎక్కడెక్కడ ఏ రోజున ఏ నెలలో వాళ్ళు రిలీవ్ అవుతున్నారు అంటే ఉపాధ్యాయులు మరి వారు రిటైర్డ్ అవుతున్నటువంటివి ఆ డేట్లతో సహా నేను మీకు చెబుతాను. మరొక వీడియోలో మీకు పూర్తి స్థాయిగా ఆ విషయాలను కూడా చాలా స్పష్టంగా నేను చెప్తాను. అది మీకు కొంతమంది నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు. వచ్చినటువంటి డేటాను కూడా నేను మీకు పెట్టాలి, అది కూడా గవర్నమెంట్ డేటానే, అర్థమైందా? నా డేటా ఏం కాదు, గవర్నమెంట్ డేటానే నేను మీకు పెడతాను. వీడియోలో కూడా నేను మీకు పెట్టి చూపిస్తాను అది కూడా. ఇక ఈరోజు మన గ్రూపులోనండి ఆల్రెడీ నేను మీకు చెప్పాను, అంటే సిన్సియర్గా చదివే వాళ్ళు ఉన్నారు. అది ఎంతమంది ఎంతమంది ఉన్నారు అంటే ఆఖరికి వన్ is to one రేషియోలో పోస్ట్కి సెలెక్ట్ అయ్యే వాళ్ళే ఉంటారు. అదేందా? సో దయచేసి ఈరోజు మన గ్రూపులో మన యొక్క TET D S C, TET cum D S C batch అండి, వాళ్ళని అల్టిమేట్గా ఉద్యోగం వచ్చేంత వరకు కూడా మన గ్రూపులో చక్కగా గైడ్ చేస్తూ వాళ్ళకి తెలుగు, ఇంగ్లీషు, హిందీ, ఉర్దూ ఈ భాషల్లో వీళ్ళకి చక్కగా ప్రాక్టీస్లు అనేది పెడుతూ ఈ ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా ఇస్తున్నాం. ఎస్ఏపిఈ వారు ఉన్నారనుకోండి, వాళ్ళు నిజంగా చాలా అదృష్టవంతులు ఎస్ఏపిఈ వాళ్ళు. సో ఫిజికల్ ఎడ్యుకేషన్ అనమాట. ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళు చాలా అద్భుతమైనటువంటి అవకాశం. ఎందుకంటే మీకు తెలుగు రెండు రాష్ట్రాలు ఎస్ఏపిఈకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎక్కడ కోచింగ్లు కానీ అవి కానీ ఏమీ లేవు. మనం పూర్తి స్థాయిగా వాళ్ళకి పూర్తి స్థాయిగా నోట్స్ ఇచ్చుకుంటా, ప్రాక్టీస్ పెట్టుకుంటా, చక్కగా చదివించుకుంటా వెళ్తున్నాం. ఎందుకంటే పైగా పోస్టులు తెలిసినటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే రత్నం సారే ఉంటాడు, అది కూడా చూసుకోండి. ఓకే, ఇప్పుడు ఇక్కడ నాకు తెలిసినంత వరకు ఇంతవరకునండి టెట్ అప్లికేషన్స్ పెట్టినటువంటి అభ్యర్థులు. సో ఈ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అటు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి టెట్ కానీ, ఆ గవర్నమెంట్లో పెట్టిన టెట్ కానీ, అలాగే మొన్న మనకి కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ఇచ్చిన టెట్లో కానీ ఎక్కడ ఇలాంటి అభ్యర్థులకి ఇబ్బంది రాలా. ఇప్పుడు మీరు చూడండి, ప్రజెంట్ ఇప్పుడైతే కనుక ఇబ్బంది వస్తుంది. ఏంటి, చాలామంది మెథడ్స్ అండి, మనకి బీఈడిలో రెండు మెథడ్లు ఉన్నాయి కదా, రెండు మెథడ్లు ఉన్నాయి. సో రెండు మెథడ్లు ఉన్నటువంటి వాళ్ళు మ్యాథమెటిక్స్ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, ఇంగ్లీష్ వాళ్ళు ఉన్నారు, సోషల్ వాళ్ళు ఉన్నారు, ఇంగ్లీష్ వాళ్ళు ఉన్నారు, సోషల్ ఉన్నది, తెలుగు ఉంది. ఇలా మెథడ్స్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు కదా. ఈ మెథడ్స్ ఉన్నటువంటి ఈ రెండు మెథడ్స్ ఉన్నటువంటి వాళ్ళకి ఇప్పుడు ఈ లాంగ్వేజెస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలా తీవ్రంగా ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఎదురైంది ఇప్పుడు వీళ్ళకి చాలా. సో ఏదో నాకు రెండు రెండు ఉన్నాయి కదా, ఇప్పటికే గవర్నమెంట్ అంటే మీరు ఆలోచన చేయండి మిత్రులారా, దయచేసి మీరందరూ ఆలోచన చేసుకోండి, ఓకేనా? మీరు ఆలోచన చేయకుండా నాకు ఫోన్ చేసేసి రత్నం సార్తో మాట్లాడదాం, రత్నం సార్తో మాట్లాడాలి అని అంటే అది కుదిరేది కాదు, వల్ల కాదు, ఉన్నదే చెబుతున్నా అది. సో ఇక్కడ మీకు చెబుతున్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి దయచేసి ప్రతి ఒక్కరూ. ఏంటి మరి ఈ టెట్ గతంలో రాసినటువంటి వాళ్ళు, ఇంతకుముందు నేను షాక్ అని పెట్టాను, అది నమ్మలా. ఇప్పుడు నిన్న టెట్ ఎగ్జామ్స్ కోసం అప్లికేషన్ పెట్టడానికి వెళ్తే, గతంలో మేము రెండు రాసాం సార్, రెండిట్లో మాకు మంచి మార్కులు ఉన్నాయి, మాకు తెలుగు మంచి స్కోర్ ఉంది, నేను తెలుగుకి ఖర్చు పెట్టేశాను, ఇప్పుడు నేను ఇంగ్లీష్కి నేను ఖర్చు పెట్టేశాను, సో నేను సోన్సోని హిందీకి నేను ఖర్చు పెట్టా, తీరా చూస్తే కనుక నాకు ఎలిజిబుల్ లేదు, మీరు కేవలం సోషల్ అయితే సోషల్కే ఉంది, మ్యాథ్స్ అయితే మ్యాథ్స్కే ఉంది, మీకు ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ సో ఇలా మీకున్నటువంటి అవి లేవు సార్ అని చాలామంది అక్కడ కంప్యూటర్లో నెట్ సెంటర్లో చెబుతున్నారు. ఎస్, అది వాస్తవమే. ఎందుకు లేవు అంటే నేను గుర్తుపెట్టుకోండి, రెండు మెథడ్స్ ఉన్నటువంటి వాళ్ళకండి. అంటే మీకు మెయిన్ మెథడ్ ఏది సోషల్ అనుకో, ఇంకొకటి మీకు ఏముంది, మాకు బిఏలో స్పెషల్ తెలుగు ఉంది ఉంది కానీ కండిషన్ ఏంటంటే నువ్వు పీజీ చేసి ఉండాలా, ఎంఏ తెలుగు చేసి ఉండాలా, ఎంఏ ఇంగ్లీష్ చేసి ఉండాలా, అర్థమైందా? సో నువ్వు అప్పుడు ఎంఏ చేసుంటే ఎంఏ చేసుంటే కనుక అప్పుడు రెండో మెథడ్ నీకు ఉపయోగం అవుతుంది, లేకపోతే ఉపయోగం అవ్వదు, ఒక మెథడే. మరి తీరా చూస్తే కనుక రెండో మెథడ్ మీద చాలామంది ఏం చేశారంటే ఎక్కువగా వీళ్ళు కోచింగ్స్లోను ఖర్చు పె కోచింగ్స్లో పాపం ఖర్చు పెట్టేశారు, ఆన్లైన్లో కూడా చాలామంది ఖర్చు పెట్టేశారు. నేను ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని తెలుసుండే నేను ముందు నుంచి ఎవరు నా అభ్యర్థులు కూడా నేను ఇదే చెప్పుకున్నా, రెండు మెథడ్స్ ఉంటే ఒకవేళ ఇంగ్లీష్ ఉంటే సో ఇంగ్లీష్ నీకు ఎలిజిబుల్ లేకపోతే సోషల్ ఉంది, నీకు మ్యాథ్స్ ఉంది, నేను వాళ్ళని చక్కగా రెండు కూడా చదివించుకుంటూ వస్తున్నానండి. రెండు నా గ్రూపులో నేను ఇప్పటి వరకు కూడా చేసింది అదే. ఎందుకంటే నేను ముందు చూపుగానే ముందుగానే ఆలోచన చేసి అభ్యర్థులు అందరికీ కూడా చాలా స్పష్టంగా చెప్పుకుంటూ వచ్చాను. అది మీ మంచి కోసం చెప్తే కొంతమంది పట్టించుకున్నారు, కొంతమంది పట్టించుకోలేదు. తర్వాత ఇప్పుడు అర్థమవుతుంది అందరికీ, ప్రతి ఒక్కరికి సీన్ అర్థమైపోయింది. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సో మరి దీనికి సంబంధించి ఏం చేయాలి సార్ అంటే, మీరు అక్కడ కాల్ సెంటర్ ఉంది, గ్రీవెన్స్ ఉంది, మీరు వాళ్ళకి కాల్ చేయండి, ఏం చెప్తారు అంతవరకే, అర్థమైందా? అలాగే చదువుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు చూసారా, సెకండ్ ఇయర్ చదువుతున్నాం బీఈడి, డిఎడ్ సెకండ్ ఇయర్, మీరు ఎలిజిబులే, దాంట్లో ఎలిజిబుల్ కాదు అనడానికి ఏమీ లేదు, అర్థమైందా? సో ఇక్కడ మీకు అవకాశం ఇచ్చారు.
అవకాశం ఇచ్చారు. DSC ఉద్యోగం వచ్చే సమయానికేనండి మీకు సర్టిఫికేట్లు చేతిలో ఉండాలి, అంతే. అది ఒక్కటే కండిషన్. అంటే మీకు సర్టిఫికేషన్ వెరిఫికేషన్కి వచ్చే సమయానికి చేతిలో సర్టిఫికేట్స్ ఉండాలి. ఇప్పుడు టెట్కైతే నాకు తెలిసి మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఎలాంటి చాలామంది అప్లై చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. మరి ఇప్పుడు ఇక్కడ పాపం ఈ అభ్యర్థులు ఎవరో మనం అనుకున్న మెథడ్స్ ఉన్నటువంటి వాళ్ళకి పరిస్థితి ఏంటి, ఏం తారుమారు ఏంటి ఈ పరిస్థితి, మొన్నటిదాకానేమో ఒక బాధ, ఇప్పుడేమో ఇదొక బాధ, ఏంటి సార్ మాకు ఇదని చాలామంది ఆందోళన చెందుతున్నారండి. మరి దీనికి సంబంధించి గవర్నమెంట్ ఏమైనా వాళ్ళకి ఏమైనా ఉపాయం ఇవ్వచ్చా లేదన్నది తెలియదు. లేదు ఇవ్వలేదనుకో, చేయగలిగేది కూడా ఏమీ లేదు. సో ఉన్నటువంటి వాటికి సోషల్ అయితే సోషల్, మ్యాథ్స్ అయితే మ్యాథ్స్, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీషు, తెలుగు అయితే తెలుగు, మీకు ఉన్నటువంటి వాటిని జాగ్రత్తగా మీరు ప్రిపేర్ అవ్వాల్సిందే. అలాగే ఉన్న ఈ ప్రస్తుత కాలంలో కూడా నేను మీకు చెప్పాను, నేను అందుకనే ఇవాళ నుంచి గ్రూప్లో ఉన్న వాళ్ళకి సీన్ అర్థమైంది. ఏమంటే మార్నింగ్ ఆఫ్టర్నూన్ నాలుగు ఎగ్జామ్స్ పెట్టాను కదా, ప్రతి ఒక్కరికి నాలుగు పెట్టాను. హిందీ వాళ్ళకి కూడా హిందీ అడిషనల్గా కూడా పెట్టానండి నేను. అంటే ఇంగ్లీష్ పెట్టాను, సైకాలజీ పెట్టాను, రెండోది గుర్తుపెట్టుకోండి మెథడ్స్ కూడా పెట్టాను. ఎందుకని ప్రతి ఒక్కరికి మీకు ఖచ్చితంగా మంచి మార్కులు రావాలని, అదేనా? సో మంచి మార్కులు రావాలి కాబట్టి మీకు ఏ టాపిక్ కావాలంటే ఆ టాపిక్ మీద కూడా పెడుతున్నాను. గ్రూపులు ఎంతలాగా మీకు ఎప్పుడు అప్ టు DSC job వచ్చే వరకు, ఏమంటే DSC జాబ్ వచ్చే వరకు, నిన్ను DSCలో కూర్చుని పెట్టే వరకు ఇంత మంచి అవకాశం ఎవడైనా ఉందా? పోనీ ఎక్కడ ఏమనంటే కనుక పలానా చోట కోచింగ్కి వెళ్ళిపోదాం, పలానా పుస్తకాలు చదివితే, నేను ఈ పుస్తకాలు అంటున్నారు కాబట్టనే నేనండి సో దగ్గరుండి చక్కగా అద్భుతంగా మెటీరియల్ రెడీ చేస్తున్నాను. ఇంతవరకు మార్కెట్లో ఏదేదో మార్కెట్లో వచ్చినాయి, కానీ మార్కెట్లో రత్నం సార్ బుక్ దిగిన తర్వాత ఎవడి బుక్ నీకు నచ్చదా అండి? నేను చెప్తున్నాను కదా, అంతలాగా అద్భుతంగాను బుక్స్ కూడా మీకు విడుదల చేయడం కూడా జరుగుతుంది. సో నా గ్రూప్లో ఉన్న వాళ్ళకైతే అదృష్టవంతులే, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. నేనున్నా వాళ్ళకు ఉద్యోగం వచ్చే